ఇవేంటో మీకు తెలుసా? తెలియకపోతే ఇవాళ చెప్తాను. వీడియో అనేది పూర్తిగా చూడండి. వీటిని గురువింద గింజలు అంటారు. చాలామంది ఈ గురువింద గింజలు అంటే ఆ ఒక్క సామెత తప్ప ఇంకేమీ గుర్తురాదు. కానీ ఈ గురువింద గింజల్ని ఆయుర్వేదికులలో కానీ, ముఖ్యంగా ఆరోగ్యపరంగా కానీ, ఇంకా ముఖ్యంగా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి వాడతామన్నమాట. ఇది పూజలలో చాలా బాగా వాడతాం. దీపావళి రోజు కానీ, అక్షయ తృతీయ రోజు కానీ ఇది ఇది మనము పూజ చేసి బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది.
ఒకవేళ తెలిసిన.
ఎరుపు అలాగే నలుపు తెలిసిన గురువిందలు ఉంటాయి. కానీ మీ అందరికీ తెలియని తెలుపు రంగు గురువిందలు కూడా ఉంటాయి. దాంతోపాటుగా నలుపు రంగు గురువింద గింజలు, పసుపు రంగు గురువింద గింజలు, ఆకుపచ్చ గింజలు ఇలా అయితే ఉంటాయి అన్నమాట. అయితే ఎవరైతే పూజ గదిలో ఇలా ఎరుపు నలుపు కలిసినవి, అలాగే ఇలా తెలుపు కలిసినవి గురువింద గింజలు ఎవరైతే ఇంట్లో పెట్టుకుంటారో వాళ్ళకి శుక్రగ్రహ దోష నివారణ తొలగిపోయి, ఆర్థికంగా అప్పులు తొలగిపోయి, ఇల్లు అనేది సుఖశాంతులతో ఆర్థిక ఇబ్బందులతో.